శ్రీశైల జలాశయ సమీపంలోని తెలంగాణ పరిధిలో మరోసారి కొండ చర్యలు విరిగిపడ్డాయి. శ్రీశైల పరిధిలో నిన్నటి నుండి అతి భారీ వర్షం కురుస్తుంది. దీంతో కొండ ప్రాంతం కావడం, వర్షం నీటికి వరద తోడవడంతో రోడ్డు పక్కనే ఉన్న కొండ చర్యలు విరిగి రోడ్డుపై అడ్డంగా పడిపోతున్నాయి. ఈగలపెంట రహదారి మార్గంలో భారీ బండరాళ్లు, కొండ చర్యలు విరిగి రోడ్డుపై అడ్డంగా పడ్డాయి. మునునూరు అటవీశాఖ చెక్పోస్టును ఇప్పటికే మూసివేసి వర్షాలు తగ్గే వరకు శ్రీశైలం రాకపోవడం మంచిదని, వర్షం కారణంగా మార్గం మూసివేశామని ప్రయాణికులు గమనించాలని తెలుపుతున్నారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు. హరికిషన్, చూస్తుంటాం సాధారణ రోజుల్లోనే అక్కడ రోడ్డు మార్గం ద్వారా ప్రయాణం చేయటం కొంత కష్టతరంగా ఉంటుంది. వర్షాల నేపథ్యంలో అధికారులు ఎటువంటి జాగ్రత్తలు చెప్తున్నారు? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, ప్రధానంగా ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా అల్పపీడన ప్రభావంతో గత 2 రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షం పడుతుంది. అయితే కొన్ని చోట్ల మాత్రం చిరుజల్లులతో కూడినటువంటి వర్షం పడుతుంటే మరికొన్ని చోట్లలో మాత్రము ఓ మోస్తరు వర్షం పడుతుంది. అయితే శ్రీశైల ప్రాంతంలో మాత్రము దగ్గర దగ్గర ఒక్క రోజులోనే 66.4 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందంటే ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. మరోవైపు నల్లమల్ల శివారు ప్రాంతం అంతా కూడా పెద్ద ఎత్తున వర్షం పడుతోంది. ఆత్మకూరు డివిజన్ పరిధిలో ఒక్క రోజులోనే 5 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది. ఇదే నేపథ్యంలో అంటే ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నా కానీ నల్లమల్ల ప్రాంతంలోనే ఈ వర్ష ప్రభావం మాత్రం అధికంగా ఉంది. దీంతో ఒక్కసారిగా వాగులు వంకలన్నీ కూడా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షాలకు పెద్ద ఎత్తున శ్రీశైలం ప్రాజెక్టుకు నీరు చేరడంతో ప్రాజెక్టు 10 గేట్లను 18 అడుగుల మేర లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో అంటే ప్రాజెక్టు క్రస్ట్ గేట్ల నుంచి జాలువారుతున్నటువంటి నీటి తుంపర్లన్నీ కూడా పక్కనే ఉన్నటువంటి కొండ చర్యలపై పడి ఇప్పటికే పూర్తిగా నానిపోయింది. ఈ సీజన్ లో ఇది రెండోసారి క్రస్ట్ గేట్లను లిఫ్ట్ చేయడం. మరోవైపు 2 రోజుల నుంచి కూడా కురుస్తున్నటువంటి వర్షాలకు మరింత కొండ చర్యలు నానడంతో ఒక్కసారిగా కూడా రహదారికి సంబంధించి రహదారి పైన కూడా కొండ చర్యలన్నీ కూడా విరిగి పడడం జరిగింది. దీంతో ఒక్కసారిగా కూడా అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇప్పటికే అంటే నిన్న మొన్నటి నుంచి కురుస్తున్న వర్షాలకు ప్రమాదకర పరిస్థితులు ఏర్పడడంతో మన్ననూరు వద్ద కూడా తెలంగాణ ప్రభుత్వం పూర్తిగా వాహనాలన్నింటి కూడా నిలిపివేసింది. శ్రీశైలంకు కూడా ఎవరు రావద్దండి అని చెప్పేసి కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నారు. మన్ననూరుకు సంబంధించినటువంటి డిఎస్పీ శ్రీనివాస్ ప్రత్యేకంగా విజ్ఞప్తి కూడా చేశారు. ఫారెస్ట్ చెక్ పోస్ట్ వద్ద మూసివేసి అక్కడి నుంచి కూడా వాహనాలను అనుమతించడం లేదు. మరోవైపు ఇది ఈ సీజన్ లో అంటే శ్రీశైలం ప్రాజెక్టు వద్ద కొండ చర్యలు విరిగిపడడం ఇది రెండోసారి. అయితే ఆ సమయంలో ఎటువంటి రాకపోకలు లేకపోవడంతో భారీ ప్రమాదం తప్పిందని మాత్రం చెప్పుకోక తప్పదు. మరోవైపు ఈ కొండ చర్యలు మరింతగా విరిగి పడేటటువంటి అవకాశం కూడా ఉందని చెప్పేసి అధికారులు భావించినటువంటి నేపథ్యంలో వాహన రాకపోకలను అయితే పూర్తిగా కూడా నిషేధించారు. ప్రస్తుతం ఇటు ఎగువ ప్రాంతం నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో ప్రాజెక్టు చేరుతున్నటువంటి నీటితో క్రస్ట్ గేట్లను లిఫ్ట్ చేసి నీటిని విడుదల చేస్తున్నటువంటి నీటితో పూర్తిగా కొండ తడిచిపోవడం ఒక ఎత్తు అయితే, మరోవైపు 2 రోజుల నుంచి కూడా ఆగకుండా కురుస్తున్నటువంటి వర్షాలతో కొండ ప్రాంతం తడిచి మరింత ముద్దగా మారి పూర్తిగా పట్టు సడలి అక్కడ ఉన్నటువంటి కొండరాళ్ళు అలాగే మట్టి పిల్లలన్నీ కూడా పూర్తిగా విరిగి పడుతున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. దీంతో దయచేసి హైదరాబాద్ నుంచి ఎవరు కూడా రాకండి, హైదరాబాద్ వైపు నుంచి కూడా అని చెప్పేసి కూడా లేకపోలేదు. మరోవైపు నల్లమల శివారుకు సంబంధించి ఇటు దోర్నాల ఆత్మకూరు రహదారిని కూడా పూర్తిగా అధికారులు మూసివేశారు. ఇక్కడంతా కూడా భారీ ఎత్తున వాగులు వంకలన్నీ కూడా పొంగి ప్రవహిస్తున్నాయి. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ఒకవేళ మధ్యలో ఏదైనా కూడా వెహికల్స్ చెడిపోయినా లేదా ఇరుక్కుపోయినా పూర్తిగా ఇబ్బంది తలెత్తుతుందని చెప్పేసి ముందు జాగ్రత్తగా పూర్తిగా ఆ రహదారిని కూడా దిగ్బంధించేశారు. అంటే ఎవరిని కూడా వెళ్ళనివ్వడం లేదు. అటు దోర్నాల దగ్గర కానీ ఇటు ఆత్మకూరు వద్ద కూడా పూర్తిగా చెక్ పోస్టులు అనేవి ఏర్పాటు చేసి ఆ రహదారినంతా కూడా పూర్తిగా నంద్యాల గిద్దలూరు వైపు కూడా మళ్లిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయంగా మారిపోయాయి కాబట్టి ఎవరు కూడా బయటికి రావద్దు ఇళ్లలో నుంచి అని చెప్పేసి సూచిస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది.
Right,
వంశీ.
thank you Harikishan.